అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hello viewers, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Motivational Speaker Manoja madam. So మేడంతో మాట్లాడి రీసెంట్గా జరిగినటువంటి ముషీరాబాద్లో జరిగిన సన్నీ అనే అబ్బాయి బైక్తో పాటుగా నాలాలో పడిపోవడం జరిగింది. సో తన ఆచూకీ ఇప్పటి వరకు తెలియలేదు, ఆల్రెడీ త్రీ డేస్ అయిపోతుంది. సో ఈ విషయం గురించి పూర్తి వివరణ మేడం అడిగి తెలుసుకుందాము. నమస్తే మేడం.
నమస్తే రిబ్కా.
మేడం, నార్మల్గా యాక్సిడెంట్ అయి పడిపోవడం వేరు, అంటే మనిషికి కనిపించట్లేదు లేదంటే ఏదైనా గల్లంతయ్యారు అంటాం వేరు, కానీ ఇలా డ్రైనేజీలో పడి ఇంకా మూడు రోజులైనా కానీ మనిషి దొరకలేదు అంటే అసలు వాళ్ళ కుటుంబ పరిస్థితులు కావచ్చు. సో ప్రతి ఒక్కటి నోటీస్ చేసుకుంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఈ విషయం గురించి మీరు ఏమైనా మాట్లాడాలి అంటే ఏం మాట్లాడతారు?
ఈ మధ్య ఒక మూడు రోజుల క్రితము నుంచి బాగా ఆ మధ్య వర్షాలు బాగా పడ్డాయి. ఎంత బాగా ఎంత ఎక్కువగా పడ్డాయంటే అసలు ఆ మనుషులు ఎక్కడెక్కడ స్టక్ అయిపోయారు.
అవును.
వాటర్ దాదాపు మోకాల్లో నీళ్లు దాటి పైకి వచ్చేసినాయి. వెహికల్స్ కూడా కొన్ని కొన్ని చోట్ల అయితే కార్లు కొట్టుకుపోవడం కూడా జరిగింది.
అవును.
కొన్ని చోట్ల కూడా దాని మీద కామెడీలు కూడా రైజ్ అయినాయి. పడవలు ఎంత దూరం, కొన్ని జోక్స్ కూడా దాని మీద చేశారు.
అవును.
అలా కాకుండా ముషీరాబాద్లో వినోబా కాలనీ అని ఒకటి ఉంది. అక్కడ దినేష్ అనేటువంటి సన్నీ, ఏవైతే చెప్పారు సన్నీ, ఆ అబ్బాయి నాలాలో పడిపోయాడు. పడిపోయినప్పుడు మరి ఎవరైనా చూసారో లేదో తెలీదు. చూసినందువల్లనో చూ చూసో మరి ఏంటో మరి బండి పడిపోయినంత బండి అయితే తీయగలిగారు. కానీ అబ్బాయిని మూడు రోజులైనా కూడా ఇంతవరకు ఎవరూ కనిపెట్టలేకపోయారు. ఎందుకంటే ఆ కనెక్టివిటీ ఎంత దూరం ఉందో మనకు తెలియదు. అంటే మూసీ దాకా కనెక్షన్ ఉందో లేదో తెలియదు, లేకపోతే అక్కడ కొట్టుకుపోయినాడా, ఎంత దూరం కొట్టుకుపోయినాడు, ఒకవేళ మూడు రోజులు అయితే ఆ శవం పరిస్థితి ఏంది, వచ్చినా కూడా ఆ శవాన్ని ఆ తల్లి రీసెంట్గా మ్యారేజ్ అయింది, ఒక one and half year boy two years boy ఉన్నాడు ఆయనకి.
oh.
సో ఒక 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 సింగిల్ బేబీ, అంటే జస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ మ్యారేజ్ అయి ఉంటుంది, two three years back marriage అయింది. ఇప్పుడు అతను కొట్టుకుపోయాడు. అతని పరిస్థితి ఏంటి, అతని కుటుంబ పరిస్థితి ఎవరు పట్టించుకుంటారు? నేనేమంటానంటే ఎలక్షన్లప్పుడు చక్కగా మన మినిస్టర్లు కానీ ఎవరన్నా కానీ మా ఎమ్మెల్యేస్ కానీ వచ్చి దండాలు పెట్టి ఓట్లు అడుగుతారు. మాకు ఓట్లు ఇవ్వండి, మీకు రోడ్లన్నీ బాగు చేస్తాము, మీకు కంఫర్ట్ ఇస్తాము. నేను కొన్ని ఏరియాలు ఈ మధ్య నేను మన సోమాజిగూడ మినిస్టర్ రోడ్ అని ఒకటి ఉంది, మినిస్టర్ రోడ్.
అవును.
ఆ రోడ్డు వెనక భాగంలో వ్యాక్సినేషన్ కోసం వెళ్ళాను రిబ్కా. ఎంత దారుణంగా ఉందంటే అక్కడ వర్షం పడితే నీళ్ళు అసలు ఎక్కడెక్కడ స్టక్ అయిపోయినాయి నీళ్ళు, వాటర్ ఎక్కడ నాలా ఉందో తెలీదు, ఎక్కడ గుంటలు ఉన్నాయో తెలీదు, ఎక్కడ అది వాటర్ ఫ్లో అయిపోయింది అనుకోండి మనకు తెలుస్తుంది, వాటర్ ఫ్లో లేదు.
తెలుస్తుంది. అవును.
మరి ఇలాంటి ఏరియాలని పట్టించుకునే వాళ్ళు లేరా? ఇంకొకటి, అమీర్పేటలో నేను ఆర్బీఐ క్వార్టర్స్ దగ్గర ఉండేటప్పుడు ఈ మధ్యనే ఖాళీ చేసి అక్కడ నేను సో దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి చూస్తున్నా ఆ రోడ్డు. నేను అమీర్పేట నుంచి చికెన్ మార్కెట్ రోడ్డు అని ఒకటి ఉంటుంది, గురుద్వారా టెంపుల్ దాకా.
ఓకే.
ఆ రోడ్డు మొత్తము మీరు ఏ రోజైనా చూసుకోండి, ట్రాఫిక్ జామ్.
ఆ రోడ్డుని వైడ్ చేసే నాదుడు లేడు. ఆ డ్రైనేజ్ సిస్టము చేస్తున్నట్టే ఉన్నారు, చేసినట్టే ఉంటున్నారు. ఆ ఏరియాలో ఎంత జాగ్రత్తగా కాలు పెట్టి వెళ్ళాలంటే ఎక్కడ నాలా ఉందో తెలియదు. పట్టించుకున్నట్టే ఏదో రిపేర్లు జరుగుతుంటాయి, సంవత్సరానికి మూడు సార్లు జరుగుతాయి. జరిగింది అసలు తర్వాత ఏమైపోతుందో తెలియదు, వర్షం పడితే మళ్ళీ మామూలే. సో చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో మనం హైదరాబాద్లో ఉంటున్నాము. మనం ఏదో కొంచెం మంచి ఏరియాస్ చూసుకుంటున్నాం, అలా కాదు. కొన్ని కొన్ని ఏరియాస్లో అయితే ఇళ్లలోకే వాటర్ వెళ్ళిపోయి జనాలు కొన్ని లైవ్లోకి ఇప్పుడు మనకి మన దాకా రాని కేసులు ఎన్నో ఉన్నాయి. కొన్ని అందరూ ఇట్లా బయటకు పబ్లిసిటీ చేయలేక కొన్ని కొన్ని లోపల లోపల ఎంతమంది చనిపోతున్నారని తెలియటం లేదు.
అంటే ఈ నిర్లక్ష్యానికి కారణము మన ప్రభుత్వం అనొచ్చా?
నెగ్లిజెన్సీ. ఒకసారి ప్రభుత్వం వచ్చేసిన తర్వాత అంత డీప్గా ఎవడు పట్టించుకోవట్లేదు. అంటే ఇప్పుడు నేను ఈ కన్సిస్టెన్సీ నాది, ఈ ఏరియా నాది, దీన్ని నేను ఒక క్రయింగ్ బేబీ లాగా చూసుకోవాలి, దీని యొక్క మంచి చెడ్డలు నాకు చాలా ఇంపార్టెంట్. నేను అందరినీ అడుక్కొని ఓట్లు వేయించుకున్నా, బతిమలాడుకుని ఓట్లు వేయించుకున్నా, బామాలు చెల్లెమ్మలు అక్కలు అన్నలు తమ్ముళ్ళు అనుకుంటా నేను ఓట్లు వేయించుకున్నా. మరి ఈరోజు నేను ఆ క్రయింగ్ బేబీని పట్టించుకోలేదు అనుకోండి, దాని పరిస్థితి ఏంటి? ఇలాంటి ఘోరాలు జరుగుతాయి. ఇప్పుడు ఆ కుటుంబానికి ఎంత ఇస్తే ఆ బిడ్డను తీసి అతను తీసుకురాగలరు సన్నీని? ఇప్పుడు ఆ కుటుంబానికి కనీసం శవం కూడా దక్కట్లేదంటే, ఇప్పుడు ఆ శవం కూడా తీసుకొచ్చినా కూడా ఆ మురుగు కాలువలో ఉన్నటువంటి ఆ శవాన్ని చూడటానికి ఆ భార్య, బిడ్డ, వాళ్ళ తల్లిదండ్రులు, వీళ్ళ తల్లిదండ్రులు ఎంత లోటు ఉంటుంది అసలు చూడాలంటేనే వాళ్ళు ఎంత ఇదైపోతారు, ఎంత ఎంత ఫీల్ అవుతారు, ఎంత బాధపడతారు.
చూడాలి
మంచిగున్న మనిషి కేవలం ప్రకృతి వైపరీత్యాల వల్ల.
అంతే.
వీటన్నిటికన్నా ముందుగానే ఊహించి ఇదిగో వర్షాలు వస్తున్నాయని ముందే మనకు మూడు రోజుల ముందు, రేపు కాదు ఎల్లుండి అంటేనే ముందు నుంచి మనకి ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి.
అవును,
వర్షాలు పడుతుంది, ఇన్ని సెంటీమీటర్ల మేఘావృతం అయిపోయింది, ఇన్ని సెంటీమీటర్ల వర్షం కురిసే అవకాశం ఉందని ఇంత ఇంత వాతావరణ శాఖ మనకు పబ్లిసిటీ చేస్తున్నప్పుడు ఈ నాలాలు పొంగే అవకాశం ఉంది, ఆ నదులు పొంగే అవకాశం ఉందని అంత బాగా చెప్పేటప్పుడు మరి ఎందుకు ప్రికాషన్స్ తీసుకోవటం లేదు? అమీర్పేట లాంటి సెంటర్ సెంటర్లో ఉండే ఏరియాలో, మెయిన్ సెంటర్ అది అమీర్పేట అనేది.
మెయిన్ సెంటర్
ఆ గల్లీ రెండు ఇటువైపు లెఫ్ట్కి పోతేనేమో బిగ్ బజార్ వస్తుంది, ఇప్పుడేదో రిలయన్స్ ట్రెండ్స్ ఏదో పెట్టి వెళ్ళండి అక్కడ, ఎదురుగా నార్సింగ్ ఉంటుంది. ఆ రోడ్డు అంతే, ఇటువైపు రైట్ సైడ్ వెళ్ళడానికి మన గురుద్వారా టెంపుల్కి వెళ్తుంది, డైరెక్ట్గా అది ఎక్కడికి వెళ్తుంది, బేగంపేట వెళ్తుంది ఆ రోడ్డు.
అవును
ఆ రోడ్లో ఆ ఆ కొద్ది దూరమే డిస్టెన్స్లోనే భయంకరమైనటువంటి నీళ్లు నిలిచిపోవడము, నాళాలన్నీ అసలు ఎక్కడి నుంచి పొంగుతుందో తెలియదు వాటరు భయంకరంగా అక్కడ ఆ దారిలో వెళ్తుంటే కొన్నిసార్లు ఆ నాళాలు పొంగిపోయి మురుగు మురికి కంపు, మురుకు నీరు వాసన, గబ్బు అసలు.
అవును
అలాంటి చోట ఎవరైనా చిన్న బిడ్డలు గబుక్కుని చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళి వన్ వన్ ఇయర్ వన్ ఒకటో క్లాసు, రెండో క్లాసు, ఫైవ్ ఇయర్స్ పిల్లలకి ఏం తెలుస్తుంది, నాలా అంటే కూడా తెలియదు వాళ్ళకి.
అవును
గబుక్కుని నడిసే అవసరం పడింది అనుకోండి, అట్లా పడిపోయారు అనుకున్నాడు. అలా ఇంతకుముందు చిన్నపిల్లలు ఆ తెలీదు.
అసలు ఎక్కడ ఉన్నారో కూడా తెలీదు.
ఇంతకుముందు ఒక అమీర్పేటలోనే జరిగింది ఒక సంఘటన. ఒక బ్యాంక్ ఎంప్లాయీ బైక్ మీద వెనక స్కూటర్ మీద కూర్చుంది, ముందు ఆయన కూర్చున్నాడు, వెళ్తూనే ఉన్నారు, ఆమె పడిపోయింది నాలాలో, ఆయన నోటీస్ చేయలే.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఎప్పుడు కొంత దూరం వెళ్ళిన తర్వాత పలకరిస్తాం, కనిపించలా. ఏ నాలాలో పడింది ఇంతవరకు. తర్వాత చాలా కష్టంగా ఆమెని బాడీని తీయడం జరిగింది. భయంకరమైన వర్షాలు. ఎందుకు ఈ నాలాల గురించి పట్టించుకోవటం లేదు? టెక్నాలజీ టెక్నాలజీ అని సెల్ ఫోన్ ద్వారా టెక్నాలజీని చూస్తున్నారు, బాగా పెరిగిపోయింది టెక్నాలజీ, ఇప్పుడు అడ్వాన్స్డ్ అంటున్నారు. మరి అడ్వాన్స్డ్ అంటే దీనికి అడ్వాన్స్డ్ లేదా? వీటిని పట్టించుకోవాల్సిన బాధ్యత ఆ ఏరియాకి సంబంధించిన వాళ్ళది కాదా? మరి ఓట్లకి ఎలా వస్తారు? నెక్స్ట్ టైం ఓట్లు అడిగితే ప్రజలేం అంత అమాయకులు పిచ్చివాళ్ళు ఏం కాదు, ఎవరికి ఏం చేయాలో వాళ్ళకి తెలుసు. సో ఇది చాలా నిర్లక్ష్య వైఖరి అని నేను ప్రశ్నిస్తున్నాను రిబ్కా. ఒక ప్రాణం పోయిందంటే అది ఏమంత ఈజీ కాదు. ఒక కుటుంబానికి తీరని లోటు, తీరని శోకం, తీరని బాధ. ఆ బాధ అనుభవించిన వాడికే తెలుస్తుంది ఇప్పుడు ఆ సన్నీ అనే అబ్బాయి చచ్చిపోయాడు, ఇంతవరకు శవం కూడా దొరకల, మూడు రోజులు అయిపోయింది.
తెలుస్తుంది.
మరి ఎటు కొట్టుకుపోయిందో ఎటు వెళ్ళిపోయిందో అనేది తెలియట్లేదు. కాబట్టి ప్రభుత్వం ఈ నిర్లక్ష్య వైఖరిని అధిగమించి ప్రజా శ్రేయస్సు దృష్ట్యా ఈ రోడ్డు గురించి, ఈ నాలాల గురించి ఇలాంటి విషయాలు పట్టించుకోవాలి. ఎక్కడైతే ఇలా స్లమ్ ఏరియాస్ ఉంటాయి వాటి మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టాలని నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను రిబ్కా.
అవును, కొంచెం అవును. ఒక్క సన్నీయే కాదు మేడం, రీసెంట్గా గచ్చిబౌలి వర్షాలు పడి గోడ కూలి ఒక అతను చనిపోవడం, మామ అల్లుడు కూడా అలానే నాలాలో పడిపోవడం.
మా మామ అల్లుడు ఆసిఫ్ నగర్లో ఇద్దరు కొట్టుకుపోయినారు.
ఎస్, అవును
మామ అల్లుడు వాళ్ళ వాళ్ళ జాడ దొరికిందో లేదు ఇంతవరకు అయితే నా ఇన్ఫర్మేషన్ అయితే నేను యూట్యూబ్లో చూడలేదు, న్యూస్లో కూడా చెప్పలేదు.
అవును,
వాళ్ళిద్దరు కొట్టుకుపోయారని చెప్పారు కానీ ఎటుపోయినారు ఏంటి అనేది వాళ్ళ ఆచూకీ కూడా తెలియలేదు.
ఇంకా అవును
సో ఇలాంటి ఏరియాల్లో అశుభ్రమైనటువంటి రోడ్లు ఆసిఫ్ నగర్లో కూడా నేను చూశాను, రోడ్లు చాలా దారుణంగా ఉంటాయి.
ఒక్కనే కొంచెం
సో నేను అన్ని ఏరియాల గురించి మాట్లాడుతున్నాను, not only ఇప్పుడు జరిగిన ముషీరాబాద్ కేసు కాదు, హైదరాబాద్ ట్విన్ సిటీస్ ఎవరైతే ఈ యొక్క ఇన్ఛార్జీలు ఉన్నారో ఆ ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్కళ్ళు ఉంటారు కదమ్మా, వాళ్ళు కాస్త పట్టించుకోవాలి, పబ్లిక్లోకి రావాలి, లైవ్లోకి వచ్చి ఏం సమస్య వచ్చింది చూడాలి, ఆ రోడ్ల గురించి ఇంత దారుణంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇలా దారుణంగా ఉన్నాయని వాళ్ళకి అన్ని నోటీసులో ఉంటాయి. వాళ్ళ వాళ్ళకి తగిన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆ రోడ్లన్నీ బాగు చేయించి ప్రజల ప్రాణాలు కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వాంది అని నేను రిక్వెస్ట్ చేసుకుంటాను.
ఎస్ అంతే. అంటే మేడం పడే వర్షాలను మనం ఆపలేము, ఆ వరదల్ని మనం ఆపలేము, కానీ ఆ నాలాన్ని మూసి కొంచెం జాగ్రత్తలు తీసుకునే బాధ్యత మనలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజల సేఫ్టీ అనేది చూడాలి అన్నట్టు.
ఇప్పుడు నేను ఒక స్కూల్లో టీచర్నమ్మా, నా స్కూల్లో పిల్లల బాధ్యత నాది, నేను చూసుకోవాలి.
అవును మేడం, ఏదైనా అవును
వాళ్ళకి మంచి జరిగినా చెడు జరిగినా కూడా నాదే రెస్పాన్సిబిలిటీ. వాళ్ళు బయటికి వెళ్ళినా తిరిగి రాకపోయినా అదంతా నేనే చూసుకోవాలి, సాయంత్రం అప్పగించాలి. ఇది కూడా అంతే. ఒక ఏరియాలో ఒకళ్ళు దాన్ని ఇనిషియేటివ్ తీసుకుని ఇది నాది అనుకున్నప్పుడు దాని గురించి పట్టించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఎవరైతే అనుచరులు ఉంటారో వాళ్ళదే.
డెఫినెట్గా ఉంది.
వాళ్ళు పట్టించుకోకపోతే మరి దానికి ఇంకెవరు చూసుకుంటారు, ఎవరు పట్టించుకుంటారు? సో ఖచ్చితంగా చూడాల్సింది.
కరెక్ట్.
నేను ఇందాకే చెప్పాను మీకు, ప్రతి ఏరియాలో ఎవరైతే మీ ఎమ్మెల్యేస్, ఎంపీస్ ఎవరైనా సరే దానికి సంబంధించిన కౌన్సిలర్ ఎవరో ఉంటారు కదా, వాళ్ళ బాధ్యత అది. వాళ్ళ చేతిలో మనం ఒక క్రయింగ్ బేబీని పెట్టాం కాబట్టి ఆ బేబీని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఎవరైతే ఉంటారో ఆ ఏరియాస్కి సంబంధించిన వాళ్ళదే.
Thank you so much madam. So Dinesh ఫ్యామిలీకి ఖచ్చితంగా ఈ విషయం పట్ల న్యాయం జరగాలని, మనందరం కూడా ఆయన తొందరగా దొరకాలని మనందరం కూడా దేవుని ప్రార్థిద్దాం. Thank you so much.
Thank you.